ఓం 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 పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. ఓం బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. యోగమా యోగము యొక్క విశిష్టతను గురించి గురుదేవులు రచించినటువంటి గురుదేవుల వారు రచించిన యోగ మార్గ ఉపదేశవాణి శ్లోకము. యోగా నిత్యక్రియంతి చ సర్వరోగ నివారిణి జ్ఞానం లబ్ధ్వా సుఖశాంతి మనోభీష్ట ప్రదాయిని. యోగ యోగ మార్గమును ఎవరైతే నిత్యము అభ్యసిస్తూ ఉంటారో వారికి సర్వరోగములు నివారణము జరుగును, జ్ఞానము లభిస్తుంది, సుఖశాంతులు కలుగుతాయి. ఒకటేమిటి, సర్వమనోభీష్టములు నెరవేరును. త్రికోణ ఆసనము. త్రీహి అనగా మూడు, కోణః కోణము అనగా మూల, ఆసనము అనగా భంగిమ. ఈ ఆసనములో చివరి స్థానములో శరీరము త్రిభుజాకారాన్ని పోలి ఉంటుంది. అందుకే దీనిని త్రికోణ ఆసన అంటారు. ఇందులో ఐదు దశలు ఉంటాయి. దశల వారీగా ఈ ఆసనమును మనము ఎట్లా అభ్యసించాలో మనం ఇప్పుడు నేర్చుకుందాము. ఒకటవ దశలో ఒకటవ ఒకటవ దశలో గాలిని పీల్చుకుంటూ రెండు కాళ్ళ మధ్య ఒక కాలు పరిమాణమంత దూరముతో కుడి కాలును పక్కకు విస్తరించి ఉంచాలి. రెండు చేతులను నేలకు భూమికి సమాంతరముగా ఉండులాగా చేయాలి. రెండవ దశలో గాలిని వదులుతూ కుడికాలి పాదమును తిప్పుతూ మొండె స్థానాన్ని వంచి కుడి చేతి కుడి అరచేతిని కుడి అరచేతి కుడి అరచేతిని కుడికాలు పక్కగా ఉంచి ఎడమ చేతిని పైకి నిటారుగా ఉంచాలి. తలను ఎడమ వైపుకు తిప్పి త్రిప్పి ఉంచి ఎడమ చేతి వేలను చూస్తూ ఉండాలి. ఆసన స్థితి ఐదు పర్యాయములు గాలిని తీసుకుంటూ వదులుతూ ఉండాలి. మూడవ దశలో గాలిని పీల్చుకుంటూ మొండె స్థానమును పైకి తీసుకొని నిలబడి ఉన్న మొదటి దశకు రావాలి.
నాలుగవ దశలో గాలిని వదులుతూ ఎడమకాలి పాదమును తిప్పి త్రిప్పుతూ త్రిప్పి ఎడమ చేతిని ఎడమ చేతి పాదం పక్కన ఉంచి కుడి చేతిని పైకి నిటారుగా కనిపించేలాగా ఉంచాలి. తలను కుడివైపుకు తిప్పి కుడి చేతి వేలను చూస్తూ ఉండాలి. ఆసన స్థితి ఐదు పర్యాయములు శ్వాసను తీసుకుంటూ వదులుతూ ఉండాలి. ఐదవ దశలో గాలిని తీసుకుంటూ మొండె స్థానాన్ని పైకి తీసుకొని వచ్చి నిలబడి ఉన్న మొదటి దశకు రావాలి. కుడి కాలును ఎడమ కాలుకి దగ్గరగా ఉంచాలి. చేతులను కిందికి ఉంచాలి. స్టాండింగ్ ఇన్ సమస్థితి. శరీరం యొక్క బరువును రెండు పాదముల పాదములపైన ఉండునట్లుగా సమతుల్యత చేసి ఉంచాలి. దీనినే సమస్థితి అంటారు. త్రికోణ ఆసనం వలన మనకు కలిగే ప్రయోజనములు: కాళ్ళు, వీపు భా కాళ్ళు, వీపు, భుజాలు, ఛాతి భాగము, ఛాతి బల పటిష్టంగా బలవంతముగా అవుతాయి. మెరుగైన జీర్ణక్రియను కలిగి ఉంటుంది. వెన్నునొప్పిని పోగొట్టుతుంది. వెన్నెముకకు సంబంధించిన సమస్యలను పోగొట్టుతుంది. ఏకా ఒడిదుడుకులను, ఆందోళనను పోగొట్టుతుంది. ఏకాగ్రత, స్థిరత్వమును కలిగిస్తుంది. రోగనిరోధక శక్తిని కలిగిస్తుంది. చీలమండల నొప్పిని పోగొట్టుతుంది.